శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. చంద్రశేఖరాష్టకంలో యక్షరాజ సఖం భగాక్షహరం భుజంగ విభూషణం శైలరాజసుతా పరిష్కృత చారువామ కళేబరం అని ఉంటుంది కదా. అందులో యక్షరాజ సఖం అంటే కుబేరుడి స్నేహితుడా అని పరమేశ్వరుణ్ణి కీర్తించారు. ఏమిటండి కుబేరుడికి స్నేహితుడు అంటే దాని వెనకాల ఒక పెద్ద కథ ఉంది. ఇది రామాయణంలో ఉంది. ఏమిటంటే ఒకసారి కుబేరుడు హిమాలయ పర్వతానికి వెళ్ళి పార్వతీ సహితుడైన పరమేశ్వరుణ్ణి దర్శించాడు. అప్పుడు పార్వతీదేవి సర్వాంగ సుందరంగా అలంకరించుకుని పరమేశ్వరుడి తొడ మీద కూర్చుని ఉంది. శివుడికి దండం పెడుతూ ఎడమ కంటితో పార్వతీదేవిని చూసి ఆహా ఏమి అందము అనుకుని చూడకూడని చూపు చూశాడు. అంతే, అమ్మవారు ఆగ్రహించేసరికి ఆ ప్రభావంతో ఎడమ కన్ను కాలిపోయి పింగళవర్ణంలోకి వచ్చేసింది. అయ్యయ్యో ఎంత తప్పు చేశాను అని చెప్పి బయటికి వెళ్ళిపోయి కైలాసంలోనే ఇంకొక చోటకి ఎక్కడికో వెళ్ళి కూర్చుని ఎనిమిది వందల ఏళ్లు పరమేశ్వరుడి కోసం తపస్సు చేసి రౌద్రకేదార